విపత్తులపై ప్రదర్శన అవగాహన విజయనగరం జిల్లా గట్టేడ మండలం కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశాల మేరకు జాతీయ విపత్తుల ప్రతిస్పందన ఫోర్స్ వారి తామరపల్లి జంక్షన్ వద్ద ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో విపత్తుల సమయంలో ప్రాణ ఆస్తి నష్టం సంభవించకుండా ఎలా ప్రతిస్పందించాలో ప్రదర్శనతో పాటు అవగాహన సదస్సు జరిగింది విపత్తుల నిర్వహణ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ రాజేశ్వరి తహసీల్దార్ సుశాత్ కుమార్ ఫైర్ ఆఫీసర్ షేక్ మదీనా తదితరులు పాల్గొన్నారు మన విజయనగర్ జిల్లాలో పద్దెనిమిదవ తేదీ నుంచి జూలై ఫోర్త్ వరకు కూడా టీమ్ అన్న దేశానికి నడుస్తుంది ముందుగా వెంకేడ ప్రజలు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి మరియు పత్రికా విలేకర్లు ఇతర పెద్దలు అందరికీ కూడా సుస్వాగతం ప్లస్ అలంకరించినటువంటి హసీల్దార్ గారు ఎన్డిఆర్ఎఫ్ కెప్టెన్ మరియు ఫైవ్ ఆఫీసర్ గారు అందరికీ కూడా కొందరు కొద్దిగా నమస్కారాలు ముఖ్యంగా విపత్తుల నిర్వహణ శాఖలో ఈ ఎన్డిఆర్ఎఫ్ టీమ్స్ చాలా ముఖ్యమైనటువంటి రోలు నిర్వహిస్తాయి మీ అందరికీ తెలుసు ఎలాంటి అంటే అది సడన్గా వచ్చింది అని నాతో మనం సడన్గా వచ్చేటప్పుడు మనము యాక్చువల్గా ఏదైనా సరే తెలిసి ఏది రాదు సడన్ గా వచ్చారు కాబట్టి అంతకుముందు అంత ఖచ్చితంగా మనము ఈ కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళకి కాదు కానీ రెండు వేల ఐదులో మనకి యాక్ట్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారము టీమ్ కాన్స్టిట్యూట్ చేయబడింది అప్పుడు ఇన్స్పెక్టర్ గారికి ఫైర్ ఆఫీసర్ గారికి నా యొక్క ద్వారా కొన్ని కార్యక్రమానికి మన త్వరలోనే స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ వచ్చి జాయిన్ అవుతారు హై స్కూల్ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు దిస్ ఈజ్ వెరీ వెరీ యూజ్ఫుల్ ప్రోగ్రామ్ ఎందుకంటే మనకు అందరికీ తెలుసు ప్రకృతి ద్వారా కొన్ని విపత్తులు ఏర్పడుతుంటాయి భూకంపాలు వరదలు సైక్లోన్స్ అలాగే మనుషుల ద్వారా కూడా కొన్ని విపత్కరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి కొన్ని మేజర్ యాక్సిడెంట్స్ లేదంటే కేవలం బ్లాస్ అవకాశ ఇలాంటివి ఆ సమయాల్లో మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి ప్రాణ నష్టము ఆస్తి నష్టము జరగకుండా ఏ విధంగా కాపాడుకోవాలి వాటికి సంబంధించినటువంటి రెస్పాన్స్ ఏ విధంగా ఉండాలి ఆ టెక్నిక్స్ ఏంటి అనేది ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగస్తులుగా మీరందరూ తెలుసుకుంటే సమాజానికి అవసరమైనప్పుడు అది చెప్పగలరు అలాగే ఒక్కొక్కసారి మన వ్యక్తిగత ప్రాణాలను కాపాడుకోవడానికి మన ఆస్తి మన మనుషులు కాపాడుకోవడానికి కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఎన్నో విషయాలు తెలుసుకుంటే చాలా మంచిదనే ఉద్దేశంతో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు డిఆర్ఓ మేడం ఆర్జీఓ మేడం మొదటి తర్వాత డిజిఎ గారు అందరూ కూడా మన డైత్యాడ మండలాన్ని సెలెక్ట్ చేశారు దయచేసి అందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని ఫాలో అయ్యి చాలా విషయాలు తెలుసుకొని మీరు మళ్ళీ పంతమంది ఈ విషయాలన్నీ తెలియజేసినప్పుడే ఈ ప్రోగ్రాం యొక్క ప్రయోజనం కానీ అందరికీ తెరవేడుతుంది కానీ ఆ డిపార్ట్మెంట్ మన వరకు చేరుకునేసరికి కొంత సమయం అనేది పడుతుంది అన్నమాట ఆ సమయంలోనే మనకి మనం ఎలా రక్షించుకోవాలి ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయితే దాన్ని ఎలా ఆపాలి ఎందుకంటే పైర్స్ అనేవి అన్ని ఫైర్ మీద వాటర్ చల్లకూడదు సపోజ్ ఎలక్ట్రికల్ ఫైర్ అయింది అనుకోండి దాని మీద మనం ఏమైనా వాటర్ చల్లితే తిరిగి మనకి షాప్ పెట్టి మన ప్రాణానికి జరుగుతుంది అందువల్ల ఏంటంటే ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయితే ఏ రకమైన ఫైర్ దాన్ని ఎలా కూడా మనకి ఫైర్ ఫైన్ ఎస్ ఎక్విప్మెంట్ అనేది ఉండదు దానికి ఆర్డర్ గా మన ఇంట్లో వస్తుంది ఉపయోగించి ఆ ఫైర్ ఎలా పుసార్ చేయాలి అనేది ఫైర్ డిపార్ట్మెంట్ ఎంఎన్ఏ క్యాంపింగ్ లో మీకు తెలియపరుస్తుంది అదేవిధంగా చాలా సమయం కావడం వల్ల మనకి డిమో లేట్ కావాలి వస్తుంది అందులో ముందు ఏంటంటే కొద్ది మనకి డిమో కార్యక్రమం అనేది మీ ముందు ప్రొజెక్ట్ చేసి తర్వాత మనం ఏమైనా ఉంటే అదానికి డౌట్స్ ఏమైనా క్లారిఫై

We are aware about the disaster, what to do, where to do it. We can